ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఫ్యూచర్ సిటీలో పెట్టుబడి పెట్టేందుకు ప్రముఖ జపాన్ కంపెనీ మారుబెనీ ముందుకొచ్చింది. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ మేరకు ఒప్పందం కుదిరింది. ఫ్యూచర్ సిటీలోని 600 ఎకరాల్లో 1000 కోట్ల రూపాయల ప్రారంభ పెట్టుబడితో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు మారుబెనీ సంస్థ సంసిద్ధత వ్యక్తం చేసింది. లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకం చేసింది. ఇండస్ట్రియల్ పార్కుతో 5,000 కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఫ్యూచర్ సిటీలో అభివృద్ధి చేసే మొట్టమొదటి పార్కు మారుబెనిదే అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సుమారు 30,000 మందికి ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెలిపారు. దేశంలోనే మొట్టమొదటి నెట్ జీరో సిటీగా ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చెందుతుందన్న రేవంత్ రెడ్డి పెట్టుబడులకు మారుబెని ముందుకు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. అటు జపాన్లో ప్రముఖ సంస్థ సోనీ ప్రధాన కార్యాలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి బృందం సందర్శించింది. సోనీ కంపెనీ యానిమేషన్ అనుబంధ సంస్థ క్రంచై రోల్ బృందంతో చర్చలు జరిపింది. హైదరాబాద్లో యానిమేషన్, విఎఫ్ఐ, గేమింగ్ రంగాలలో అవకాశాలు, అనుకూలతలను వివరించారు. ఎండ్ టు ఎండ్ ప్రొడక్షన్ సామర్థ్యాన్ని కలిగి ఉండే అత్యాధునిక ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేయాలనే విజన్ను సోనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి పంచుకున్నారు.